రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. హన్మకొండ జిల్లా పరకాల మండలం నాగారం, వెల్లంపల్లి మరియు కామారెడ్డిపల్లి గ్రామాల్లో అంతర్గత సీసీ రోడ్డు నిర్మాణ పనులకు పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామాలను పట్టించుకోలేదన్నారు. నిరుపేదలకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న అసత్యపు ప్రచారాలను తిప్పికొట్టాలని అన్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన వాగ్దానాలను నిబద్ధతతో 22,000 కోట్ల రూపాయలతో 2 లక్షల లోపు రుణాలను నేరుగా రైతు ఖాతాలో పంపించి మాఫీ చేయడం జరిగిందన్నారు. సంక్రాంతి నుండి ప్రతి ఎకరాకు రైతు భరోసా అందిస్తామన్నారు. భూమి లేని వ్యవసాయ కుటుంబాలు, కూలీలకు ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఇందిరమ్మ ఆత్మ భరోసా కింద జనవరి 26 నుండి ప్రారంభిస్తామన్నారు. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించుటకు ప్రతి నియోజకవర్గంలో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ ని ఏర్పాటు చేస్తున్నామన్నారు.
నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఇందిరా కాంగ్రెస్ జిందాబాద్! ఇందిరా కాంగ్రెస్ జిందాబాద్! రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం! రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం!
సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రామ పార్టీ అధ్యక్షుడు.
అయిపోయింది, నేను పంపిస్తాడు.
అయితే ఒక లైన్కు 9, ఒక లైన్కు 9 ఉంటుంది సార్. వెనక లైన్కు పోవడానికి మాకు ఏంటంటే ఈ మీద లైన్లో వాడిన వాటర్ వల్ల ఈ ముట్టి కాలువ లేకపోవడం వల్ల కిందకి జామ్ అయ్యి బురద అవుతుంది. మాకు ఎంత పోయడానికి ప్లేస్ లేదు, స్థలం లేదు, అసలు జాగ లేదు, రోడ్డు లేదు. కొంచెం
ఆ ఇల్లును 5 లక్షలకు ఇట్లా 3 లక్షలకు అమ్ముకున్నారు. మా లాంటి వాళ్ళకి లేని వాళ్ళకి ఇస్తే మేము మంచిగా కాపాడుకుంటాం కదా అని వాళ్ళ బాధ.
ఇప్పుడు నేను చెప్పింది కదా, రేపు మనకు సంక్రాంతి దాటిన తర్వాత
చేసి చేసి.
ఈనాడు
వినండి, రేష్మ అయితే నేను కట్టమని
ఆగు ఆగు అత్తమ్మ, అక్క ఆగక్క, అక్క ఆగు, చెప్తాను సారే చెప్తాను.
వినండిరా. నీకు ఇద్దరు పిల్లలరా?
ఆగు ఆగు అక్క.
ఇద్దరు కొడుకులు ఒక్కొక్కటేసారి రెండు చేతులతో వడ్డిస్తున్నావా? ఒక లైన్ తర్వాత ఒకరు వడ్డిస్తావా? ఇది కూడా అంతేరా. మళ్ళా
సార్ మాట్లాడినాక మాట్లాడదాం. సార్ మాట్లాడు.
మీరు ముచ్చట అయిపోయిన తర్వాత మీరు మాట్లాడాలి.
భర్త చచ్చిపోయాడు, పింఛన్ లేదు పాపం.
సైట్ ఓపెన్ కాలేదు, అది మనకి గవర్నమెంట్.
అయిపోతుంది.
అమ్మా అమ్మా, ఫిబ్రవరిలో అందరికి వస్తుంది.
మహేందర్, మీరు మంచిగా ఇళ్ళల్లో పోయి జవాబు చెప్తే నన్ను ఎందుకు అడుగుతారు వాళ్ళు? నా ముంగటే జవాబు చెప్తా కాదని మీరు.
సార్, ఆడ మనకంటే సైట్ ఓపెన్ కాదు, ఇక్కడ మనం ఏం చేస్తాం సార్? చెప్తాను సార్.
విన్నావా చెల్లె మంచిగా చెప్పింది.
దీనికైతే దీనికైతే మీరు వస్తారక్క.
వినండి వినండి.
ఇది అయితే
ఇక నేను పోతాను, నన్ను మాట్లాడి
ఆగండి సార్, చెప్తాను, మీరు ఆగండి.
కొన్ని ఇండ్లు వస్తాను,
అమ్మా కొద్దిగా ఆగండి.
అవి 10, 15, 20 వస్తాయి. వచ్చిన తర్వాత ఇంటి స్థలం టార్పాలినో లేకుంటే మా ఈ ఫ్లెక్సీలు గుంజుకుపోయి ఎత్తారు చూసినా వాళ్ళకు చేయాలి. అట్లా చెప్తా. ఈ నీ సంక్రాంతి తర్వాత పింఛన్లకు కూడా ఒక నిమిషం పర్వాలేదు. పింఛన్లు కూడా మీరు ఆల్రెడీ మీరు ప్రజాపాలన రోజు మీరు రాసి ఇచ్చిన కాగితాలు, ఆ కాగితాలు ఇప్పుడు ఎండ్లకైతే ఎట్లయితే వెరిఫికేషన్కి వచ్చిందో అట్లనే సంక్రాంతి అయిపోగానే వెరిఫికేషన్కి వస్తారు. వచ్చేసి మొత్తం అందరి సమక్షంలో నేను అడిగి లిస్టు తయారు చేసేసి మళ్ళీ పెన్షన్స్ నెక్స్ట్ ఇప్పుడు పెన్షన్స్ ఇచ్చేది. ఇప్పుడు మనం ఏం చేసినాం సంక్రాంతికి, మీరందరూ దీంట్లో ఉన్నారా? ఎన్ఆర్జీఎస్ లో ఉన్నారా? పనికి ఆహార పథకం పోతాందా? 100 రోజులు కానీ పోతాందా? ఇప్పుడు వాళ్లకు 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని విన్నావా? తర్వాత రైతులకు వచ్చి రైతు భరోసా, అది 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. అది సంక్రాంతి వెళ్ళిన తర్వాత 10 రోజులలో ప్రారంభమవుతుంది, 10-12 రోజులలో ప్రారంభం.
మరి కొంతమందికి లేకుండా ఉన్నారు కదా సార్, కరువు పని మనం ఏం చేస్తాం?
ఇక దానికి మనం ఏం చేయలేము పెద్దగా. కరువు పనికి ఎవరికైతే లిస్ట్ ఉన్నదో వాళ్ళకు వస్తాయి.
అది మనం పెట్టుకోవాలి లేకుంటే.
ఎందుకంటే కొన్ని సంవత్సరాలు ఉన్నాయి, మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు.
నాకైతే చాలా రోజులు అవుతుంది సార్. ఇప్పుడు
రైట్, అది మన పైసలేమో కష్టకాలంలో ఉన్నాం మనం. పోయిన ప్రభుత్వం మొత్తం దోసుకపోయిన శల్యం పోయి ఢిల్లీ జైల్లో ఉండొచ్చింది. ఇక ఈ కేటీఆర్ ఉన్నాడు, ఆయనేమో ఇంకో వారం రోజులు అయితే ఆయన జైలుకు పోతాడు. ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, ఎవరు? కేసీఆర్. ఆయన రోజు కూడా జైలు పోతాడు. ఎందుకంటే మొత్తం దోసుక తినే అన్ని కక్కియాలి. ఎందుకంటే కాళేశ్వరం అని చెప్పి మొత్తం ముంచింది కదా, అది ఎవరి పైసలు అంతేనా? లేకుంటే నాయా? అవి తర్వాత చేద్దాం. పెన్షన్స్ కూడా చేస్తాం. మొదలు ఇవి ఇచ్చి.